నమస్తే అండి, నేను మారుతి శ్రీరామ్. మీ అందరికీ కూడాను దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలతో మనం అమ్మవారిని ప్రార్థన చేసుకుని మనము దేవీ శవ దేవి యొక్క శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారి వైభవాన్ని, అమ్మవారి దయ మనందరి మీద ఎట్లా ప్రసరిస్తుంది, ఏ విధంగా మనం అమ్మగారి అనుగ్రహాన్ని పాత్రలోగలుగుతాము, అది మనం మాట్లాడుకుందాం. ముందుగా అమ్మగారి ప్రార్థనతో మనం మొదలు పెడదాం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పులటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాప్తిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాల జ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరి. అమ్మవారిని తలుచుకుంటూ మనము మొన్న భాద్రపద మాసంలోనే, మనం పోయిన మాసంలోనే గణపతి నవరాత్రులు విజయవంతంగా మనం ముగించుకున్నాం. అమ్మవారు ముందుగా తన కుమారుణ్ణి పంపించి తన దేవీ నవరాత్రులకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ముందుగానే ఎట్లా చేస్తున్నారనేసి దిగ్విజయంగా స్వామి వెళ్ళి అమ్మగారికి నివేదన చేస్తారు. అన్ని ఏర్పాట్లు సవ్యంగా ఎట్లా చేస్తున్నారనేసి మనకు ముందుగానే వెళ్ళి స్వామి కైలాసం వెళ్ళి అమ్మగారి దగ్గరికి వెళ్ళి మీ పూజ కోసం భక్తులు ఎంత ప్రేమగా ఎంత ఆర్తిగా ఏర్పాట్లు చేసుకున్నారు స్వామి ఇప్పటికే నివేదించి ఉంటారు. మనం అమ్మవారి గురించి మాట్లాడుకునేటప్పుడు ఈ దేవీ శవర్ణ శరన్నవరాత్రి రెండు వేల ఇరవై ఐదులో అతి ముఖ్యంగా అందరికీ వస్తున్న సందేహము, అందరూ మనకు పెద్దవాళ్ళు క్లారిఫై చేశారు మనకు ఆల్రెడీ కూడాను. మనకు పదకొండు రోజుల పాటు ఈ నవరాత్రి ఉత్సవాలు మనకు ఎప్పుడూ కూడాను పది రోజుల పాటు తొమ్మిది నవరాత్రులు, ఆఖరి రోజు విజయదశమి రోజు అమ్మవారు రాజరాజేశ్వరి అవతారంలో మనం చేసుకుంటూ ఉంటాం. అట్లా పది రోజుల పాటు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మనకు తిథి వృద్ధి చెందడం వల్ల ముఖ్యంగా తదియ తిథి ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీ రెండు తేదీల్లోనూ మనకు తదియ ఉదయం సూర్యోదయం సమయంలో తదియ ఉన్నది. ఆ తదియ ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని మనం రెండు రెండు తిథుల్లో కూడాను మన అమ్మవారికి ఒక ప్రత్యేకమైన నూతన అల నూతన అలంకారాన్ని ఏర్పాటు చేశారు. మన విజయవాడ కనకదుర్గ ఆ అమ్మవారి దేవస్థానం యొక్క సాంప్రదాయం ప్రకారం అన్నపూర్ణాదేవి అవతారం తర్వాత ఇవాళ మనకు కాత్యాయని దేవి అవతారం కూడా వస్తుంది. మనకు ఇదే సందర్భం మనకు రెండు వేల పదహారు విజయదశమి సందర్భంలో కూడా వచ్చింది. ఆ సందర్భంలో కూడాను మనం కాత్యాయని దేవి అమ్మవారి అవతారాన్ని కూడా మనం పండితులు నిర్ణయించి ఆ మనకు దేవి నవరాత్రులు ఉత్సవాలు అదే విధంగా నిర్వహించారు. ఇక్కడ కాత్యాయని అని అమ్మవారు వచ్చేటప్పటికి ఇక్కడ మనకు ముఖ్యం ఏంటంటే మనకు అమ్మవారి మనకు అమ్మవారి మంత్రమే మనకి ఇట్లా ఉంటుంది. అమ్మవారి మంత్రమే కాత్యాయనితో మనకు మొదలవుతుంది. అట్లా ఈ కాత్యా కాత్యాయని దేవి వచ్చిన ముఖ్యమైన ఈ దేవి దేవి శరన్నవరాత్రులు మనకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. మనకి దేవి దేవి యొక్క కృప మనందరి మీద. మనం ముందుగా అమ్మవారు ఎందుకు ఈ తొమ్మిది రోజులు మాత్రమే ఈ నవరాత్రులు ఎందుకు వచ్చాయి, నవరాత్రి అన్న ఈ శబ్దానికి ముఖ్యంగా ఎందుకు మనం ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తున్నాం అంటే ఏ నవరాత్రులకి లేనటువంటి విశేషమైన ప్రాధాన్యత మనకు చైత్రమాసం అటువంటి వసంత నవరాత్రులు కానివ్వండి, మనకు గణేష వినాయక నవరాత్రులు కానివ్వండి, ఇప్పుడు వచ్చేటువంటి దేవి శరన్నవరాత్రులు కానివ్వండి, అన్నింటిలో మనం చాలా ప్రధానంగా భావించేటువంటిది దేవి శరన్నవరాత్రులు. ఎందుకంటే అమ్మవారు మనకు ఏడాది పొడుగునా మనకు మనకు స్వామి పాలన జరుగుతుంటుంది, విష్ణుమూర్తి పాలన జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు వచ్చేటప్పటికి కూడాను ఇది అమ్మవారి పాలన. ఈ తొమ్మిది రోజులు మనకు అమ్మవారి పాలన. మనకు మిగిలిన ఏ సందర్భంలోనూ మనం ఈ మిగిలిన సంవత్సరం పొడుగుతా మనం బాగుపడకపోయి ఉంటాం, బాగుపడకపోతే కనీసం ఈ తొమ్మిది రోజులు మనకు అమ్మవారు అవకాశం ఇస్తూ ఉంటారు. ఈ తొమ్మిది రోజుల్లో మనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నింటినీ తొలగించుకొని, మన అజ్ఞానాన్ని తొలగించుకొని, మనలో ఉన్నటువంటి దుష్ట సంస్కారాలన్నింటినీ కూడా తొలగించుకొని అమ్మవారి కృపకి పాత్రలు పాత్రలు కావడానికి ఈ తొమ్మిది రోజులు మనకు అమ్మవారు చాలా సులభ సాధ్యంగాను అత్యంత దయామూర్తిగా మనకు అందుబాటులో ఉంటారు. ఈ తొమ్మిది రోజులు కూడా పేరుకి మనకు రకరకాల అవతారాల్లో మన అమ్మగారిని చెప్పుకున్నా కూడా ప్రతి అవతారంలో కూడాను అమ్మవారు అత్యంత దయాస్వరూపిణి మనకు అందుబాటులో ఉండబోతున్నారు. మనకు అమ్మవారి దయ ఎట్లా అంటే మీకు చెప్తాను నేను. అమ్మవారు ముఖ్యంగా మనకు ఆ తండ్రి తండ్రి మనకు శిక్షణతో, తండ్రి శిక్షించి బిడ్డని దారిలో పెట్టాలనుకుంటాడు. పరమేశ్వరుడు ఏదో రకంగా శిక్షణ ద్వారా మనకు శిక్షించి మన దారిలో పెట్టాలనుకుంటారు. కానీ అమ్మవారు మనల్ని దయతో తన యొక్క తన యొక్క సహజమైనటువంటి వాత్సల్యంతోనే అమ్మవారు మనల్ని తన దారిలోకి తెచ్చుకోవాలనుకుంటూ ఉంటుంది. ఇక్కడ మనము నవరాత్రుల్లో అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా మనం ముఖ్యంగా ప్రార్థించవలసింది ఏంటంటే, అమ్మ ఈ నవరంధ్రముల తనువు ఏదైతే ఉందో మనం వచ్చాము, వచ్చి ఈ తనువుతో ఎన్నో ఎన్నో తప్పులు చేస్తున్నాం, ఉదయం లేచిన దగ్గర నుంచి ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నాం. ఈ తొ ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఈ తొమ్మిది రో ఈ తొమ్మిది ఈ తొమ్మిది రంధ్రాల తనువుతో మేము చేస్తున్న తప్పులన్నిటి కూడా ఈ తొమ్మిది రోజులు నీ దగ్గరికి వస్తున్నాను, నీ ప్రార్థన చేస్తున్నాను, నీ పూజలు చేస్తున్నాం, మా ఎందు దయ ఉంచి మేము చేసిన దోషాలు పాపాలన్నింటినీ కూడా మన్నించి విజయదశమి ఆఖరిదైనటువంటి విజయం అంటే ఏంటండి? మానవ జన్మకి విజయం ఏంటి? విజయం అనే మాటకు అర్థం ఏంటి? మనకు జయం ఎప్పుడు కలుగుతుంది? మనం మానవ జన్మని సార్థకం చేసుకున్నప్పుడు విజయవంతంగా మనకు ఇచ్చినటువంటి ఈ జర్నీని, మనకి ఇచ్చినటువంటి ఈ జన్మని సార్థకం చేసుకుని విజయవంతంగా భూమి మీదకి వచ్చిన వాళ్ళు మళ్ళీ మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోయే ప్రణాళిక మొత్తం జరుగుతుంది. మనకు మనకు ఆ విజయం ఎట్లా కలుగుతుందంటే అమ్మగారి దయ ఈ నవరాత్రుల్లో మనం కనుక సంపూర్ణంగా పొందగలిగినప్పుడు మనం అత్యంత సులభ సాధ్యమైన అత్యంత కష్టతరమైనటువంటి మోక్షాన్ని కూడా మనం పొందడానికి అమ్మగారు మనకు అనుగ్రహం చేస్తూ ఉన్నారు విజయదశమి. అట్లాగే మనము మనము అనుకో మనం కొన్ని పనులు అనుకుంటూ ఉంటాం. మనకు విజయదశమి ముఖ్యంగా అనుకునేది ఏంటి, మనకు మనకు విజయదశమి రోజు జమ్మి కొడ్డం అంటారు. మనం శమీ వృక్ష దర్శనం చేస్తూ ఉంటాం. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. మనకు శమీ శమయతే పాపం అని అసలు శరన్నవరాత్రులు వచ్చింది శమీ శమయతే పాపం, మన పాపాలన్నింటినీ కూడాను ప్రక్షాళన గావించడానికి అమ్మవారు వచ్చింది. మన పాపాలన్నీ ప్రక్షాళన గావించేసి మనల్ని అత్యంత సులభ సాధ్యమైనటువంటి మోక్ష మార్గంలో ఉంచడానికి, మన తప్పుల్ని మన్నించి మన సన్మార్గంలోకి పెట్టడానికి, మన ధర్మ ధర్మ మార్గంలోకి మన్నించడానికి అమ్మవారు వచ్చారు. ఇటువంటి శమీ సమయతే పాపం చెప్పిన తర్వాత శమి శత్రు వినాశిని, మనం శని సర్వశత్రువులు, మనకి ఇక్కడ శత్రువులు అంటే అమ్మ అమ్మవారికి అక్కడ యుద్ధంలో బోల్డు మంది శత్రువులు ఉన్నారు. మహిషాసురుడు, శం శుంభ నిశుంభులు, వీళ్ళందరూ, భండాసురుడు, వీళ్ళందరినీ కూడా రాక్షసులు అమ్మవారు అమ్మవారు సంహరించారు. ఇక్కడ మనకు శత్రువులు ఎవరండి? మనం ఏ రాక్షసులు సంహరిస్తున్నాం? మనకున్న శత్రువులల్లా అంతర్గత శత్రువులు, అరిషడ్ వర్గములే మన అంతర్గత శత్రువులు. కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యమైనటువంటి ఈ ఆరు శత్రువులు ఏవైతే ఉన్నాయో ఇటువంటి ఈ ఆరు శత్రువుల్ని కూడాను అంతర్గత శత్రువుల్ని పరిమార్చి మనల్ని జ్ఞాన మార్గంలోను భక్తి మార్గంలో ఉంచి మనల్ని మనకు మానవ జన్మ సార్థక్యానికి కావాల్సినటువంటి మోక్ష సాధన దిశగా మనల్ని మన మనస్సుల్ని మన బుద్ధిని ప్రచోదనం చేసి అమ్మవారు మనల్ని ఆ మార్గంలో పెట్టడానికి ఈ నవరాత్రులని ఈ ఈ ఉత్సవాలు మనం అత్యంత సంతోషంగా అత్యంత వైభవంగా చేసుకుంటూ ఉన్నాం. మనకు ఇందాక మీకు చెప్పినట్టు ఈ కాత్యాయని దేవి అమ్మవారి అవతారం వచ్చినప్పుడు మనకు అమ్మవారి మూల మంత్రమే ఇట్లా ఉంటుంది. మనకు మనకు ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మనకు కాత్యాయని మహర్షికి అమ్మవారు తనయ, కాబట్టి కాత్యాయని అని పేరుతో వచ్చింది అమ్మవారు. అటు అటువంటి అటువంటి కాత్యాయని దేవి అవతారం మనకు ఈ శరన్నవరాత్ర శరన్నవరాత్రి సందర్భంగా మనకు మనకు ఈ తిథి వృద్ధి కారణం చేత ముందుగా వస్తున్నారు, అమ్మవారు వస్తున్నారు. అటువంటి కాత్యాయని దేవి అనుగ్రహం కూడా మన మన భక్తులందరి మీద కూడాను మన మన యాభై యాభై మంది మీద కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలి. మనము అట్లాగే మనం అమ్మవారికి సంబంధించిన నివేదనలు ఏవైతే ఉన్నాయో మనకి లలితా సహస్రంలో చెప్పిన విధంగా దద్దోజనం కానివ్వండి, పులిహోర కానివ్వండి, పాయసాన్నం కానివ్వండి, అలాగే చక్కెర పొంగలి కానివ్వండి, కట్టె పొంగలి కానివ్వండి, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ రకరకాల నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో వీటినే మనం అంటే తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాల నైవేద్యాలు చేసుకోవడం ఎలాగా, కొత్త కొత్త నైవేద్యాలు సృష్టించడం ఎలాగా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటే అటువంటిది ఏమీ లేదు. అమ్మవారు చెప్పిన ఈ ఆరు రకాల నైవేద్యాల్ని మీరు రిపీటెడ్ గా రిపీటెడ్ గా కూడా చేసుకోవచ్చు. పులిహోర చేసుకున్నప్పుడు ఒక రోజు ఆవు పులిహోర పెట్టుకోవచ్చు, మరొక రోజు చింతపండు పులిహోర, మరొక రోజు నిమ్మపండు పులిహోర చేసుకోవచ్చు. మీరు అందులో అభ్యంతరం ఏమీ లేదు. చక్కగా మీరు అవే నైవేద్యాలకు రిపీట్ చేస్తూ పోవచ్చు. ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే నవరాత్రి సందర్భాల్లో కూడాను మనం ముఖ్యంగా మన ఇంట్లో కలశ స్థాపన చేసుకుంటే మాత్రమే పూజ చేసుకోవాలి అన్న సందేహం చాలా మందికి ఉంటుంది. అమ్మవారి కలశ స్థాపన మీ ఇంటి సాంప్రదాయం ఉంటే పెట్టుకోండి, లేదంటే అవసరం లేదు. కలశ స్థాపన అనేది మీ ఇంట్లో మీ ఇంట్లో నవరాత్రులు పెద్దవాళ్ళు మొదటి నుంచి కూడా కలశం పెట్టి మాత్రమే చేస్తున్నా అంటే కలశం పెట్టి చేసుకోండి. లేదు అట్లా లేదు, మనం మొదటి నుంచి మామూలుగా మేము అమ్మవారిని పెట్టుకుంటాం, చక్కగా నైవేద్యాలు చేసుకుంటాం, లలితా సహస్రం చదువుకుంటాము, శ్రీ దేవి ఖడ్గమాల చదువుకుంటాము, లేకపోతే మణిదీప వర్ణన చదువుకుంటాము, అట్లాగే అమ్మవారి అష్టోత్తర శతనామ స్తోత్రాలు చదువుకుంటాము, లేకపోతే ఐగిరి నందిని మహిషాసుర మర్దిని స్తోత్రం చేసుకుంటాం. ఇవి మీకు మీ మనసుకి తోచినట్లు మీ మనసుకి రంజింపజేసే స్తోత్రాలు మీరు చక్కగా చదువుకోవచ్చు. అట్లా మీరు చేసుకోండి. ఈ ఈ నవరాత్రుల్లో మనకు ముఖ్యంగా కూడాను ఆ దగ్గరలో ఉన్నటువంటి మీ దగ్గరలో వీలైతే మీకు దగ్గరలో ఉన్న మీరు విజయ విజయ విజయవాడ లేదా గుంటూరు వాస్తవ్యులైతే కనకదుర్గాదేవి దర్శనం చేసుకోవచ్చు. మీరు శ్రీశైలానికి కర్నూలు జిల్లా వాళ్ళైతే వెళ్ళి శ్రీశైలంలో అమ్మగారి దర్శనం చేసుకోవచ్చు. మీరు హైదరాబాద్ వాస్తవ్యులైతే ఉజ్జయిని మహా ఉజ్జయి మనకు సికింద్రాబాద్ లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయం ఉంటుంది, అక్కడికి వెళ్ళి అమ్మగారి దర్శనం చేసుకోవచ్చు మీరు. అట్లా మీకు దగ్గరలో ఉన్న గ్రామ దేవతల దర్శనం తప్పకుండా చేయండి. మీకు ముఖ్యంగా ఏంటంటే మనము ఇంట్లో పూజ చేసుకోవడంతో పాటుగా మనం ఎవరైతే ఈ నవరాత్రుల్లో అమ్మవారి దేవాలయాల్లో ప్రతిరోజు కూడాను అమ్మవారి అవతారం యొక్క దర్శనం చేస్తారో వారికి ఉన్నటువంటి నరదృష్టి కానివ్వండి, వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వారికి వారికి వారి శత్రువులు కూడా నశింపజేయబడతారు. వారికి అన్ని పనులు విజయం కొనసాగుతుంది. ఆ మీరు ఈ విధంగా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావడానికి ఈ నవరాత్రిని చక్కగా మీరు విజయవంతంగా మీరు పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని మీరు మరొక్కసారి మీ అందరికీ కూడా ఆ మన మన learn to earn with J K subscribers కి అలాగే వ్యూవర్స్ కి మనల్ని ఆదరిస్తున్నటువంటి అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా మీ అందరి కోసం జై శ్రీరామ్.